ఇవైతే కరాచీ కోన్స్ అండి. ఇంటి దగ్గర మామూలుగా సింపుల్గా పెట్టుకోవాలైనా, లేదు చిన్నగా మేము ఫోన్లో చూసి నేర్చుకుంటున్నాము, చిన్న చిన్నగా ఇంటి దగ్గర వాళ్ళకి పెట్టుకుంటున్నామండి అన్నా సరే వాళ్ళకి కూడా బాగా యూస్ అవుతుందండి. ఎందుకంటే ప్రొఫెషనల్కి కూడా బాగా ఇవి యూస్ అవుతాయి. అసలు ఇన్స్టెంట్గా కలర్ వస్తుంది, ప్లస్ ఏంటంటే చాలా సన్నగా వస్తాయి. నేను చా అంతకుముందు చాలా బ్రాండ్స్ యూస్ చేశాను, లావుగా రావటం గీత డిజైన్ అనేది, లేదనుకుంటే స్ట్రక్ అయిపోవడం, అలా చాలా ఇబ్బందులు పెట్టేసేదనమాట మెహందీకి. కానీ కరాచీలో అయితే కనుక చాలా అంటే చూడండి ఎంత సన్నగా ఉంది అసలు, డిజైన్ కూడా అంతే సన్నగా వస్తుంది, కానీ ఇన్స్టెంట్గా పండిపోతుంది, చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు కూడా ఉంటుంది. అంటే దీని గురించి తెలియని వాళ్ళ గురించి నేను వీడియో తీసి పెడుతున్నాను, తెలిసిన వాళ్ళ గురించి అయితే కాదు. The best అంటే కరాచీ అండి. లేదు అనుకుంటే మనం ఓన్గా కూడా తయారు చేసుకోవచ్చు. మనం ఓన్గా తయారు చేసి పెట్టుకునే అంత ప్రాసెస్ కష్టం కాబట్టి కరాచీ అయితే కనుక the best అని చెప్తాను. కోన్స్లో ఒకసారి పెట్టి చూపిస్తాను మీకు. సో చూడండి, చాలా అంటే ఫస్ట్ ఎప్పుడైనా సరే దీన్ని ప్రెస్ చేయాలి, ఎందుకంటే ఎప్పుడో తయారు చేసి ఉంటుంది కాబట్టి ఫస్ట్ అంతా కొంచెం ఇదిగా ఉంటుంది, గట్టి పడిపోయి. ఫస్ట్ది మాత్రం ఎప్పుడైనా సరే పిండేసుకోవాలి బయట వేస్ట్ ఇదంతా, ఎందుకంటే కొంచెం గాలి వెళ్ళినా సరే అది పండదనమాట. తర్వాత మనం స్టార్ట్ చేసుకోవాలి డిజైన్ అనేది. చాలా అంటే చాలా సన్నగా వస్తుందండి. కానీ వేరే వేరే బ్రాండ్స్ అయితే నేను చూశాను కాబట్టి పర్సనల్గా నేను చెప్తున్నాను, కరాచీ చాలా బాగుంటుంది. తెలియని వాళ్ళు అయితే కనుక ఇంకా మార్కెట్లో కంపల్సరీ ఇది కొనుక్కుని తీసుకోండి, బాగా యూస్ అవుతుంది మెహందీ వాళ్ళకైతే కనుక.